Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN Telugu. రోజు చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి టియానోస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, egg curry తయారు చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ అనేది బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఈ ఎగ్స్ బాయిల్ చేసుకోవడం అనేది 3 మినిట్స్లో ఎగ్స్ బాయిల్ అవుతాయి. అది ఎలా అంటారా, కుక్కర్లో చక్కగా ఇలా పెట్టేసేసుకొని వాటర్ మునిగేంత వరకు పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకున్నారంటే ఎగ్స్ అనేది టైం పట్టదండి బాయిల్ అవుతానికి, చాలా తొందరగా బాయిల్ అవుతాయి అన్నమాట. అన్నీ కూడా ఇలా తీసేసి పక్కన పెట్టేసుకోండి. బాయిల్ అయిన ఎగ్స్ అనేది ఇక్కడ 3 సైడ్స్ 3 ఘాట్లు పెట్టుకొని ఇలాగ అన్ని అరేంజ్మెంట్ చేసి పక్కన పెట్టేసి వేయించుకోవడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. Half table spoon salt, half table spoon కారం, స్పూను పసుపు ఈ ఆయిల్లో వేసేసుకొని ఈ ఎగ్స్ అనేది మనం బాయిల్ చేసిన ఎగ్స్ అనేది కొద్దిగా లైట్గా వేయించుకుందామండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించుకొని కర్రీ తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగిపోయిన వెంటనే ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసారు. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను, టేబుల్ స్పూను జీరా వేస్తున్నాను. ఆయిల్ జీరా బాగా వేగిపోయింది. వేగిపోయిన వెంటనే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 2 ఉల్లిపాయలు. ఉల్లిపాయ తొందరగా వేగిపోవటానికి సాల్ట్ వేసేద్దాం. ఇక్కడ నేను స్మాల్ టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే ఒక half table spoon ginger garlic paste, దీనిలో కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఒకే ఒక టమాటా ఈ విధంగా ప్యూరీ చేసి పెట్టేస్తున్నానండి. మిక్సీ జార్లో టమాటా ప్యూరీ అంతా కూడా దీంట్లో వేస్తున్నాను. ఒక్క టమాటా స్మెల్ పోయేంత వరకు కూడా దీంతో పాటు బాగా వేయించుకోవాలి. ఇక్కడ కొద్దిగా మిక్సీ జార్లోని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి కొద్దిగా దీంట్లో పోసేసుకుందాం. ఈ మసాలా అంతా కూడా మాడకుండా ఉంటుంది. స్మెల్ పోయేంత వరకు కూడా ఈ టమాటా బాగా వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూను కారం. కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చండి. హాఫ్ టేబుల్ స్పూను రోస్ట్ చేసిన ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడరు, ఇది కూడా రోస్ట్ చేసిన జీరా పౌడరు. ఇది కూడా బాగా కలుస్తాకి ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేద్దాం. ఎంత కూడా బాగా మగ్గి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసేయాలి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసుకొని మగ్గించేయండి. ఒక 2 మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇలా మగ్గుతూ ఉండగానే ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్స్ అన్ని దీంట్లో వేసేసుకుందాం. వేయించుకున్న ఎగ్స్ అన్ని కూడా ఇలా ఇప్పుడు వేసేసుకోండి. దీంట్లో అప్పుడు కదా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కర్రీ అంతా కూడా మగ్గించుకుందాం. కొద్దిగా చిక్కపడేంత వరకు ఓపెన్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, ఇవి అంతా కూడా ఈ విధంగా చిక్కపడిపోయి పైకి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది కర్రీకి. ఈ విధంగా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దించే ముందు ఒక పావు టేబుల్ స్పూను కస్తూరి మెంతి, ఇది వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంది. కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోండి. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. ఎగ్ సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే ఎగ్ కర్రీ అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి తప్పకుండా. Okay friends, thank you.